జై భారత్. నేను మీ వివిజేడి లక్ష్మీనారాయణ, విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్. 25వ తారీఖున ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ ఫైల్ చేస్తున్నాను. కాబట్టి నా శ్రేయోభిలాషులు, నా అభిమానులు వీరందరినీ కూడా సీతమ్మధార సాయిబాబా గుడి వద్ద ఉదయం 9 గంటలకు ఆహ్వానం పలుకుతున్నాను. అక్కడి నుంచి మనం అందరం కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వెళ్ళి నామినేషన్ ఫైల్ చేద్దాం. మీ అందరి సహాయ సహకారాలు, మీ సహభాగం నేను ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు. జై భారత్.
ఆయన చాలా గొప్ప మనిషి అని. మాకు రాజులు పెట్టాలి, మేము బ్రాహ్మణులు తినాలి.
<laughs>
నా చేతితో మంచినీళ్ళు తాగండి సార్.
అమ్మమ్మ, ఖచ్చితంగా.
రామరాజ్యం రావాలండి, ధరలు తగ్గించాలండి. అందరికీ ఉత్తినే పథకాలు ఇచ్చినా కూర్చోబెట్టి తింటున్నారు తప్ప ఏం లేదు. ధరలు తగ్గించాలి మాలాంటి బ్యాంక్.
ఎందుకంటే ఇలాంటి పథకాలు ఇచ్చేసి ఇక్కడ ధరలు పెరిగిపోతాయి. ఎందుకంటే రాష్ట్రానికి డబ్బులు కావాలంటే మళ్ళీ వాళ్ళ ట్యాక్సులు కావాలి.
అవును.
ట్యాక్సులు కావాలంటే వీటి మీద ట్యాక్స్ పెంచితే ధరలు పెరుగుతాయి. చేస్తాను, అందుకనే వచ్చింది ఈ.
తప్పకుండా.
ఎందుకంటే అందరూ కూడా ఉచితాలు ఉచితాల మీద ఉన్నారు.
అదే.
మేమంటున్నాం ఉచితాలు వద్దు.
వద్దండి, అందరూ బాగుండాలి.
వాళ్ళకు ఉపాధి ఇవ్వండి.
అది.
ఉచితాలు వద్దు, ఉపాధి ఇవ్వండి.
ఉపాధి ఇవ్వాలి.
సంపాదించుకోనండి వాళ్ళు.
ధరలు తగ్గించాలి మాలాంటి ఆ మధ్యతరగతి కుటుంబాలకి.
ధరలు
మిమ్మల్ని కోరుతున్నాను.
మధ్యతరగతి గురించి పట్టించుకునే వాడు మాలాంటి వాడు ఉంటారు. మేము కూడా అదే సమాజం నుంచి వచ్చిన వాళ్ళం. టార్చ్ లైట్ గుర్తమ్మా. జై భారత్.